ఈరోజు కైకలూరు నియోజకవర్గ ముస్లిం మైనార్టీ టీడీపీ నాయకులు అందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి ప్రధాన కారణం కేంద్రంలో వక్ఫ్ బోర్డు వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందింది. దాని గురించి ముస్లిం నేతలందరూ కూడా నిర్ణయం తీసుకుని బిల్లు ఆమోదం పొందడం వెనకాల మాన్యశ్రీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు దానికి మద్దతు తెలపడం వల్ల ముస్లింలలో అభద్రతా భావం నెలకొంది. వక్ఫ్ బిల్లు సవరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాత ముస్లిం వక్ఫ్ ఆస్తులన్నీ ఏమైపోతాయో లేకపోతే ఏం జరుగుతుందో అని ముస్లిం సంఘాలందరూ మా టీడీపీలో ఉన్న పార్టీ నాయకులందరికీ ఇచ్చేస్తున్నారు. పార్టీలో నాయకులు కూడా మేమందరం మీటింగ్ వేసుకుని ప్రైమరీగా మీటింగ్ వేసుకుని దాని గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ మేము ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు ముస్లిం మైనార్టీ తరపు నుంచి తెలియజేయాల్సి ఏంటంటే, మేమందరం కూడా ముస్లిం నేతలు, కమ్యూనిటీ ముస్లిం మైనార్టీ సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు, వీళ్ళందరి సూచన మేరకు తదుపరి నిర్ణయం తీసుకుని ఎలా ముందుకు నడవాలి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మేము ఈ పార్టీలో ఉంటామా లేకపోతే ఏం చేస్తాం, తదుపరి కార్యాచరణ ఎదురుగా ప్రకటిస్తామని మీ అందరికి తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఈరోజు మరి ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం మరి మన సోదరుడు చెప్పినట్టుగా కేంద్రంలో వక్ఫ్ సవరణ బిల్లు 2025 ఈ బిల్లు తీసుకురావడంలో కేంద్ర ప్రభుత్వం ఒక రకమైన పాత్ర ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా అందులో మళ్ళీ వాళ్ళకి మద్దతు ఇవ్వటం, మరి అలాగే ఆ బిల్లు పాస్ అవటం రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ, ప్రత్యేకించి పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ మద్దతు ఇవ్వకపోయినా రాజ్యసభలో మాత్రం మద్దతు ఇచ్చారు. కానీ ఆ మాట మాత్రం ఎవరు బయటకు తీసుకురావట్లేదు. కేవలం ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముస్లిమ్స్ మైనార్టీస్ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరూ రాజీనామా చేయాలని చెప్పేసి రకరకాల ఒత్తిళ్లు రకరకాలుగా వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో మనం మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీ గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముస్లిమ్స్కి ప్రత్యేకంగా బ్యాంకుల ద్వారా సబ్సిడీ రుణాలు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీ. అలాగే 1995 వక్ఫ్ బోర్డు పెట్టిన తర్వాత, స్థాపించిన తర్వాత అనేక రకాలుగా ముస్లిమ్స్ని ఆ వక్ఫ్ బోర్డులో చైర్మన్గా, అందులో కమిటీ సభ్యులుగా నియమించి ఎక్కడ కూడా ముస్లిమ్స్ మైనార్టీకి సంబంధించిన వక్ఫ్ ఆస్తుల్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడేది ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. అలాగే అంతకుముందు మేము హజ్ యాత్ర వెళ్ళాలంటే బొంబాయి నుంచి వెళ్ళాల్సి వచ్చేది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత 1990 తర్వాత హైదరాబాద్లో ఒక హజ్ హౌస్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి తిన్నంగా మక్కాకి వెళ్ళడానికి కూడా మనకి ఒక సౌకర్యం కల్పించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కడపలో ఒక హజ్ హౌస్ నిర్మించడం, తర్వాత మన విజయవాడలో కూడా ఒక హజ్ హౌస్ ఏర్పాటు చేయడం కోసం 2018లో శంకుస్థాపన చేయటం, అది నిర్మాణ దశలో ఉండగా ప్రభుత్వం మారిపోవటం, ఇవన్నీ కూడా కొన్ని పరిణామాలు జరిగినాయి. అయితే ఏది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పటి వరకు ముస్లిం మైనార్టీస్కి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక రకాలుగా అండగా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. కానీ ఈరోజు కేంద్రంతో కలిసి ఉన్నాం, కూటమిగా ఉన్నాం కాబట్టి వాళ్ళు పెట్టిన బిల్లుకి మనం మద్దతు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి ఈ పార్టీలో ఉన్న మేమందరం కూడా కొద్దిగా అసంతృప్తికి లోనయ్యి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాకముందు నుంచి కలిగిన ఆస్తులు ఇవాళ ఎవరైనా వచ్చి ఈ ఆస్తి వీళ్ళది కాదని చెప్పేసి కలెక్టర్కి అప్లైట్ అధికారి ఇచ్చారు కాబట్టి కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే దాని మీద విచారణ కూడా లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం స్వాధీనం చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కొన్ని చోట్ల ఖబర్స్తాన్ అంటే ఈ బరియల్ గ్రౌండ్లో కూడా శవాన్ని తీసుకెళ్లకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు, ఈ భూములు మీ కాదని చెప్పేసి. ఈ రెండు రోజుల్లోనే కొన్ని సంఘటనలు జరిగింది భారతదేశం మొత్తం మీద. కాబట్టి ఈ చర్యల్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించుకుని పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ముస్లిం జనాభా పట్ల కానీ ఆయన ప్రేమగా మళ్ళీ వ్యవహరించి ఈ యొక్క సవరణ బిల్లుని మరొకసారి పరిశీలించి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే మా ఉలేమాలు అంటే మత గురువులు ఎవరైతే ఉన్నారో భారతదేశం మొత్తం మీద మైనార్టీ సంఘాలకు సంబంధించి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కూడా మేము కూడా అవసరమైతే పార్టీకి రాజీనామా చేయటం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మతం ముఖ్యం, మతానికి సంబంధించిన మా సామాజిక వర్గానికి సంబంధించిన భద్రత ఏ రోజైతే మనం కోల్పోతున్నామో అప్పుడు మన పార్టీ అనేది ఇక్కడ మనకు ముఖ్యం కాదు, ముందు మా సామాజిక భద్రత అనేది ముఖ్యం. కాబట్టి ఈ మీడియా సమావేశంలో మీ అందరి ద్వారా తెలిసిపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుని సెలవు.
వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు.
మానిటర్, షుగర్ మానిటర్ పై 5 ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.